బిసి సీఎం కాంగ్రెస్ తోనే సాధ్యం. నాకు రేవంత్ కు మంచి రిలేషన్ ఉంది. పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ ఈ నెల ఇరవై మూడు నుంచి మళ్ళీ పాదయాత్ర, జూబ్లీహిల్స్ లో గెలుపు మాదే. బీసీ రిజర్వేషన్లపై మా చిత్తశుద్ధిని ఎవరూ శంకించాల్సిన పని లేదు. బీజేపీ నేతల వల్లే బీసీలకు నష్టం. పార్టీ ఫిరాయింపులకు ఆద్యుడు కేసీఆర్ అని వెల్లడి. పార్టీ ఫిరాయింపులకు కేసీఆర్ ఆద్యుడు అని చెప్పి ఆయన ఓడగొట్టారు. ఇంకా మీరు ఆయన మీద పడి ఏడుస్తా ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ గారు ఏమంటున్నారు? బిసి సీఎం కాంగ్రెస్ తోనే సాధ్యమట. మీరు బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్లే కొట్లాడి తేలేకపోయారు. ఇక మళ్ళీ కొత్త నినాదం ఎత్తుకున్నారు. ఇక కాంగ్రెస్ తోనే బీసీసీఎం సాధ్యం అని చెప్పి రిజర్వేషన్ పని అయిపోయింది. ఇక దానికి మంగళం వాడారు. ఇక మీరు ఏం చేసారంటే మీరు మీ పోరాటం ఏంది, మీ కథ ఏంది? మీరు ఎంతసేపు ఉన్నా కానీ మీరు హామీ ఇచ్చింది బీసీలకు నలభై రెండు శాతం రాజకీయ రిజర్వేషన్ ఇస్తా ఇస్తామని చెప్పి కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో చెప్పింది మీ కాంగ్రెస్ పార్టీ. సరే, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? గా బీఆర్ఎస్ని గా బీజేపీని బదనాం చేస్తా ఉన్నారు వీళ్ళు. కానీ మేము పోరాటం ఏడుంది మరి? ఏదో నామకే వాస్తే ఆ ఢిల్లీకి పోయిర్రు, జంతర్ మంతర్ ధర్నా చేసిర్రు, వచ్చిర్రు. ప్రధానమంత్రిని కలిసిర్రా? లేదు. రాష్ట్రపతిని కలిసిర్రా? లేదు. అరే మీ సొంత పార్టీ రాహుల్ గాంధీని కలిసిర్రా? ఆయన కూడా కలవకపోతురి. సోనియా గాంధీని కలవకపోతురి. ఇది మీ పరిస్థితి. అసలు మీరు ఏడ చేసిరండి? మీరు ఉద్యమం ఎక్కడ చేసిర్రు? మీరు టైం పాస్ చేసిర్రు, డ్రామాలు చేసిర్రు, కథలు పడ్డారు. మీరు చేయలే కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ మీరు గట్టి ధర్నా చేయలే బీసీల కోసము. మీకు కరెక్ట్ చిత్తశుద్ధి ఉంటే పోరాడాలనుకుంటే మీ కాంగ్రెస్ పార్టీ, మీరు నేషనల్ పార్టీ కదా, ఓ భారత్ బంద్ కన్నా పిలుపునిచ్చేది ఉండే కదా, పార్లమెంట్ ముట్టడి కన్నా పిలుపునిచ్చేది ఉండే కదా. తెలంగాణలో ఇక్కడ బంద్కు పిలుపునిచ్చేది ఉండే, ఇక్కడ రాస్తా రోకోలు, రైలు రోకోలు చేసే చేయాలి కదా. ఉద్యమం సెగ నీకు ఢిల్లీకి ఎట్లా తెలవాలి? తెలంగాణ ఉద్యమం ఎట్లా జరిగిందో ఆ తరగాల ఉద్యమం జరుగుతూనే కదా ఢిల్లీ మేలు వంచి రిజర్వేషన్ తీసుకొచ్చేది. మాట్లాడండి మీ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడండు, మోడీ మేడలు వంచుతా, మేడలు వంచి రిజర్వేషన్ తీసుకొస్తా, అన్ని డైలాగులే, మొత్తం డైలాగులే ఉంటాయి రేవంత్ రెడ్డివి. అందరు తెలంగాణలో అనుకుంటా అందరూ కూడా రేవంత్ రెడ్డి మాటలు కూడలు దాటుతా ఉన్నాయి, చేతులు మాత్రం గుమ్మం కూడా దాటలేవు అని చెప్పి అందరూ తెలంగాణ ప్రజలు అందరూ నవ్వుకుంటా ఉన్నారు ఈ పరిస్థితి చూసి. మాటలే ఉన్నాయి. మళ్ళీ ఇక బీసీసీఎం అంటారు. ఇక మీ మాటలు ఎవరు నమ్ముతారు?